జాను వాళ్ళ కాలేజ్లో ఏదో ఈవెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా వచ్చే అతని కటౌట్ అప్పుడే కాలేజ్లో పెడుతూ ఉంటారు. ముందుగా కాళ్ళు కటౌట్గా పెడుతూ ఉంటే అప్పుడే కాలేజ్కి వచ్చిన జాను చీఫ్ గెస్ట్ గారి కటౌటా, కాళ్ళు ఇక్కడ పెట్టారంటే మరి బుర్ర ఎక్కడ పెట్టారో అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే పైన భాగాన్ని కూడా వాళ్ళు పెడుతూ ఉంటారు. ఇక ఇంతలో చీఫ్ గెస్ట్గా కాలేజ్కి వస్తున్న జై నిజంగానే కార్ దిగి కాలేజీలోకి ఎంట్రీ ఇస్తూ జాను పక్కన నిలబడి తన కటౌట్ని చూస్తూ ఉంటాడు. అప్పుడు జాను ఫుల్ కటౌట్ని చూసి, ఏంటి చీఫ్ గెస్ట్గా వచ్చేది ఇతనా? ఇంత చిన్న వయసులో ఇతను ఇంత గౌరవాన్ని సంపాదించాడంటే నిజంగా చాలా గ్రేట్ కదా మచ్చ అంటూ పక్కనే నిలబడి ఉన్న జై చెయ్యి పట్టుకొని అంటూ ఉంటుంది. ఇక అలా పక్కకి చూసేసరికి కటౌట్లో ఉన్న జై నిజంగానే తన పక్కనొచ్చి నిలబడడంతో జాను ఒక్కసారిగా షాక్ అయ్యి చెయ్యి వదిలిపెట్టేస్తుంది. హాయ్, I'm జై అని చెప్పి జై నవ్వుతూ అలా జానుని పలకరిస్తూ తొలి చూపులోనే ప్రేమలో పడిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.